వార్షిక తనిఖీలలో భాగంగా నెల్లూరు నగరం చిన్నబజార్ పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల సందర్శించారు. పోలీస్ స్టేషన్ పరిసరాలను పరిశీలించి పచ్చదనం పెంచుతూ పరిశుభ్రంగా ఉంచాలని సూచనలు చేశారు. క్రైమ్ ఛార్జీలను పరిశీలించి వాటిని నిరంతరం అప్డేట్ చేయాలని, స్టేషన్ పరిధిలోని నేరాలు, శాంతి భద్రతల పరిస్థితులపై ఆరా తీశారు. అదేవిధంగా గత 3 సంవత్సరాల కాలంలో నమోదైన నేరాల సీడీ ఫైల్స్ పరిశీలించారు. తగిన దిశానిర్దేశాలు జారీ చేశారు. ప్రధానంగా నగరంలో ట్రాఫిక్ సమస్యలున్నాయని, వాటికి తగిన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడంపై ప్రజల్లో మరింత అవగాహన పెంచాలన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ అజితా వేజెండ్ల మీడియాతో మాట్లాడారు.
గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు చిన్న బజార్ పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీకి నేను ఇక్కడ రావడం జరిగింది. స్టేషన్లోని సిబ్బంది అందరితోనూ మాట్లాడటం జరిగింది. ఆల్ రికార్డ్స్ అన్నీ పరిశీలించడం జరిగింది. అన్నీ కూడా అప్ టు డేట్ ఉన్నాయి. And case status and CD files ఇవన్నీ తెలుసుకొని వాటి పైన విచారణ జరిగింది. ఎస్పెషలీ లాంగ్ పెండింగ్ కేసెస్ మీద కూడా అవి ఎందుకు పెండింగ్లో ఉన్నాయి అనేది అండ్ ఎంత త్వరగా చేయగలుగుతాము, ఇదంతా ఎస్హెచ్ఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. అపార్ట్ ఫ్రమ్ that, ఇది చిన్న బజార్ పోలీస్ స్టేషన్ అనేది high density residential and commercial area ఇది. సో ఇక్కడ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది సిబ్బంది అందరితో. ఈ ట్రాఫిక్ పరంగా కూడా ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటి మీద ఎలా ప్రొసీడ్ అవ్వాలి అనేది ఒక ప్రణాళిక రూపొందిస్తున్నాము. సీసీటీవీస్ అండ్ ట్రాఫిక్ లైట్స్ వీటన్నిటి మీద కూడా డిస్కషన్ జరిగింది. ఇక్కడ ఇంకా ప్రజల్లో కొంచెం అవగాహన కల్పించి ఎక్కువ సీసీటీవీస్ పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ కింద పెట్టించేట్టుగా మేము మాట్లాడుతున్నాము. సీసీటీవీస్ ఉంటే ప్రజలకి సేఫ్టీ, కమర్షియల్ కాంప్లెక్సెస్ అన్నిటికీ కూడా సేఫ్టీ ఉంటుంది. అలానే మనకి ఏమైనా క్రైమ్ డిటెక్ట్ చేయడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో అది మెసేజ్ మేము అందరికీ పంపాలనుకుంటున్నాము. ట్రాఫిక్ పరంగా కూడా నేను చెప్పినట్టుగా ఒక ప్రణాళిక రూపొందిస్తున్నాము. ఇక్కడ కొన్ని సైబర్ కేసెస్ ఉన్నాయి, కొంచెం లాంగ్ పెండింగ్ కూడా ఉన్నాయి యాక్ట్ కింద. సో ఇది కూడా అందరూ అవేర్నెస్ పెంచుకొని ఎక్కువగా ఇట్లాంటి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్, ఈ స్టాక్ మార్కెట్ ఫ్రాడ్స్లోకి వెళ్ళటం, ఈ డిజిటల్ అరెస్ట్లు అవన్నీ నమ్మటము are APK files అవి డౌన్లోడ్ చేయటం అవి చేసుకోకుండా ఉంటే మంచిది. క్విక్ మనీ మీద ఆర్ ఆ గ్రీడీగా ఉండటం మూలంగా చాలా మంది మోసపడుతున్నారు. ఎస్పెషలీ సీనియర్ సిటిజన్స్ బాగా మోసపోతున్నట్టు తెలుస్తుంది. సో కొంచెం డిజిటల్ స్పేస్లో ఉన్నప్పుడు మన ప్రైవసీని సేఫ్ గార్డ్ చేసుకుంటూ మన ఇన్ఫర్మేషన్ని సేఫ్ గార్డ్ చేసుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది. చాలా ఇన్నోసెంట్ పీపుల్ మనీ లూజ్ అవుతున్నారు. సో దాని మీద కూడా మేము అవగాహన బాగా కల్పించాలని డిసైడ్ చేశాము. అండ్ అందులో రిజిస్టర్ అయిన కేసెస్ మీద కూడా ఇన్వెస్టిగేషన్, చాలా టెక్నాలజికల్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. అపార్ట్ ఫ్రమ్ this, welfare, మా పోలీస్ సిబ్బంది యొక్క వెల్ఫేర్ మీద మేము బాగా దృష్టి పెడుతున్నాము. Health, both fitness and mental health అన్నిటి మీద కూడా వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ మీద డిస్కషన్ చేసాము. అండ్ వాళ్ళకి కావాల్సిన మెజర్స్ అన్నీ కూడా తీసుకుంటున్నాము. Thank you.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.